జై చేనేత జై చేనేత జై చేనేత వేదికమైన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బీసీ సంక్షేమ శాఖ మచులు సవితమ్మ గారికి అదేవిధంగా చేనేత వృత్తికి సంబంధించిన ఎట్లా మెరుగుపరచాలని దానిపైన అడ్వైజర్గా నియమించిన సుచిత్ర ఎల్లా గారికి నాకు ప్రాణ సమానమైన చేనేత కళాకారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మంగళగిరి నియోజకవర్గంలో జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటాం నా అదృష్టంగా నేను భావిస్తున్నా అందరూ చేనేతల్ని కార్మికులు అంటారు కానీ చేనేత సోదరులు పడుతున్న కష్టాలు నేరుగా నేను చూశాను దారానికి రంగు ఎక్కించే దాని దగ్గర నుంచి మగ్గాలపైన చేరనేసే వరకు అహర్నిశలు శ్రమిస్తారు కష్టపడతారు అద్భుతమైన డిజైన్స్ తీసుకొస్తారు అందుకే నేతనులందరినీ నేను చేనేత కళాకారులని ఈ సభాముఖంగా పిలుస్తున్నాను రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ వచ్చా మంగళగిరి నియోజకవర్గంలో ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా కానీ మంగళగిరి పట్టణం ఆనాడు నాకు ఏడు వేల ఓట్లు మెజారిటీ ఇచ్చింది ఆనాడే ఆనాడే నిర్ణయించాను మా చేనేత సోదరులు నా సొంత కుటుంబ సభ్యులని ఓడిపోయిన మొదటి రోజు నాకు బాధ ఆవేదన కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది ఎట్టి పరిస్థితుల్లో మాది ఐదు సంవత్సరాలు ఇక్కడనే పనిచేస్తాను ప్రజలకి అందుబాటులో ఉంటానని నిర్ణయించుకున్నా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షంలో ఉంటూ మంగళగిరి నియోజకవర్గంలో మేము చేస్తాం జరిగింది మంగళగిరిలో పద్మశాలి సోదరులకి రెండు కుల వృత్తులు ఉంటాయి ఒకటి చేనేత రెండోది స్వర్ణకార వృత్తి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేనేత సోదరుల్ని ప్రోత్సహించడానికి ఎనిమిది వందల డెబ్బై మూడు రాట్నాలు ఆనాడు ఉచితంగా అందించాం కరోనా టైంలో చేనేతలకు అండగా నిలబడడానికి వాళ్ళు కావాల్సిన మందులు కానీ ఆక్సిజన్ సిలిండర్లు ఆనాడు అందించాం షెడ్లో పనిచేస్తున్న చేనేత సమస్యలు నేను నేరుగా తెలుసుకున్నా మీ బాధలు మీరు పడుతున్న ఇబ్బందులు మీ ఆవేదన తెలుసుకున్న తర్వాతనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై ఇరవై రెండులో ఈ వీవరసాల కూడా మేము ఏర్పాటు చేస్తాం జరిగింది ఈరోజు డిజైన్లు కానివ్వండి లేటెస్ట్ మగ్గాలు కానివ్వండి తాత తెనేరాతో ఒప్పందం కుదుర్చుకుంటాం కానివ్వండి మార్కెట్ లింకేజ్ కానివ్వండి అన్నిటి ద్వారా ఈరోజు చేనేత సోదరులకి ఆదాయం ముప్పై శాతం మేము పెంచాం కానీ నేను ఆనందంగా లేను నేను ఒక లక్ష్యం పెట్టుకున్నా ఆ లక్ష్యం వంద శాతం ఆదాయం పెంచాలని రెట్టింపు చేయాలని స్వర్ణకారులు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లక్ష్మీ నరసింహ స్వర్ణకారుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేశాం దాని ద్వారా సర్వ స్వర్ణకారులకి హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి మెరుగైన పనిముట్లు కానివ్వండి వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా ఆనాడు మేము అందజేశాం సార్ యువగలం పాదయాత్రలో ప్రొద్దుటూరు కానివ్వండి ధర్మవరం మంగళగిరి ఉప్పాడలో నేను చేనేత సోదరుల్ని నేరుగా కలుసుకున్నా వాళ్ళ పడుతున్న ఇబ్బందులు నేరుగా నేను తెలుసుకుంటాం జరిగింది ఆనాడు ఇట్లనే ఒక మీటింగ్ పెట్టుకుని చేనేత సోదరులు చెప్పా చేనేత సోదరులు నేను దత్తకు తీసుకుంటున్నానని కొంతమంది ఎగతాలు చేశారు కొంతమంది కించపరిచే విధంగా మాట్లాడారు కానీ నా ఆలోచన ఒక్కటే చేనేత రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి వాళ్ళ ఆదాయం రెప్పటింపు చేయాలి ఆ లక్ష్యం పెట్టుకుని నేను దత్తగా తీసుకుంటానని ఆనాడు చెప్పాను ప్రభుత్వ స్కీమ్స్తో పాటు డిజైన్లు కానివ్వండి మోడర్న్ కలర్స్ స్కిల్లింగ్ మార్కెట్ లింకేజ్ ప్రమోషన్ ఇవన్నీ చాలా అవసరం అందుకే నేను మంగళగిరి కళాకారుల చేనేత కళాకారు వస్త్రాల్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్నాం కుటుంబం పరంగా మేము ఒక పెళ్లికి వెళ్తే అక్కడ మేము ఇచ్చే చీర కూడా మంగళగిరి చీరనే నేను ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు కాని గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కానీ